Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. కడప జిల్లా ప్రొద్దుటూరు సాయి కుటీర్ రోడ్డు నందు అన్నపూర్ణ అపార్ట్మెంట్ దగ్గర గుర్తు తెలియని దుండగులు వృషభ రాజును దొంగలిస్తుండగా గో సంరక్షణ సెక్రటరీ గురుప్రసాద్ 100కు ఫోను చేయగా వెంటనే స్పందించి పోలీస్ శాఖ వారు మరియు దశమందం బ్రదర్స్ గో సంరక్షణ సభ్యులు AKTV news channel సంఘటన స్థలానికి చేరుకోవడం జరిగినది. రమణారెడ్డి మరియు కటిగా వారు రావడం వెంటనే వృషభరాజును చెట్టుకు కట్టేయడం, మాదే ఎద్దులు ఆవులు అనటం, రోడ్డుపై విడిచామని చెప్పడం, అంతేకాకుండా వాటిని మేము అమ్ముకునే హక్కు కూడా ఉందని వారు తెలిపారు. గో సంరక్షణ సభ్యులతో వాగ్వాదానికి దిగారు. వెంటనే పోలీస్ సిబ్బంది రావడం, వచ్చిన తర్వాత లక్కిరెడ్డి ఈశ్వర్ రెడ్డి తన అన్న రమణ రెడ్డి మాట్లాడిన మాటలకు సంజాయిషీ తెలిపి ఆవులను ఎద్దులను ఇక మీదట తోలుకపోనని, పూర్తి బాధ్యత నాదేనని తెలిపిన తర్వాత గో సంరక్షకులు వృషభ రాజును విడిచిపెట్టడం జరిగినది. భవిష్యత్తులో ఇలాంటి పరిణామాలు పునరావృతం కాకుండా చూడాలని ఈశ్వర్ రెడ్డికి పోలీస్ శాఖ సిబ్బందివారు తెలియజేయడం జరిగినది. పట్టణ గోవులను అపహరించే వారికి ఇదొక హెచ్చరికగా భావించి మీ సమీపాన జరిగే విషయాలను AKTV news తెలిపితే వెంటనే స్పందించి తగిన అధికారులకు తెలిపి వారి ద్వారా తగు న్యాయం జరిగేలా చూస్తాము. మరిన్ని వార్తలు చూస్తూనే ఉండండి. మీ AKTV news. నిజం నిప్పులాంటిది.
రాపిచ్చా ఈ వీధిలో నా ఇల్లు అంటే అవుతుంది.
ఊళ్ళో కూడా మాయే.
ఆడంటే బాడకున్న ఇల్లు కూడా
ట్యాగ్ చూపి, ట్యాగ్.
కాదు, వ్యాపారం 100% రాజస్థాన్.
కొడుకుని కూడా ఇంటికానే అట్నే. ఏనా?
నేను వస్తాను, అదే మాట అన్నాను లేదా ప్రసాద్కి?
కరెక్ట్గా చెప్పావు.
కొడుకులో గడ్డి కొడుకును బిడ్డను తల్లి రోడ్డు మీద వాడింది. ఏపు వచ్చినాక నా కొడుకు అంటే వాడు వస్తాడని ఇప్పుడు అది అమ్ముతా అంటాడు. అమ్మ వదలబెట్టి దాన్ని దాని తిప్పాలి, అది పడుతుంది.
ఏంటే మళ్ళీ నా అబద్ధం చెప్పకూడదు. నీ మనిషి అంటున్నాడు. అమ్మేదానికే నేను తీసుకుపోయేదని, అమ్మేదానికి అన్యాలంతే.
యా వెళ్ళు. ఈశ్వరెడ్డి మా వాడు శాంతి మాతో తిరిగేవాడే ఈశ్వరెడ్డి.
అన్నాలే.
ఈడికే రమ్మను, ఈశ్వరెడ్డితో మాట్లాడు.
రమ్మను రమ్మను, ఎవరు
దాన్ని ఏమన్నా
రమ్మన్లే.
ఈశ్వరెడ్డి దా, పండిట్ సార్ని మాట్లాడుతానా, ఒక్క నిమిషం ఈ వాగ్దేవి స్కూల్ దగ్గరికి రా.
ఏమనుకోండి, రమ్మను.
దా దా దా, నువ్వు మనవాణి కాబట్టి వచ్చేసేయ్.
అవసరం ఏం లేదు లేనా.
లే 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 లే.
ఆడున్నాం. ఇంత 12:30 1 గంట అప్పుడు రాత్రిలో.
నా బయటికి ఇంటికాడ కట్టే.
అయ్యా ఈశ్వరుడి.
ఆడున్నాం. ఇంత 12:30 1 గంట అప్పుడు రాత్రిలో.
నా బయటికి ఇంటికాడ కట్టే.
అయ్యా ఈశ్వరుడి.